వాడు తప్పు చేయలేదు అని చెప్పి ఏ ఒక్కరు, అంటే పోలీసులు కానీ లేకపోతే కోర్టు కానీ ఎవరు కూడా వీడు నిర్దోషి అని చెప్పేసి ఎవరు అనలేదు. వీడికి కేవలం అనారోగ్య రీత్యా వీడి కళ్ళు గుడ్డొస్తున్నాయి కాబట్టి వీడి కళ్ళల్లో సుక్కలాలు వేసినాయంట. ఎందుకంటే పాపిష్టి నా కొడక, నీ కళ్ళు పోను, నీ కళ్ళు కాకులు ఎత్తుకెళ్ళా, లేకపోతే వచ్చే జన్మలో గుడ్డోడవై పుడతావు, కళ్ళు పోతాయి నా కొడక అని చెప్పేసి తిట్టుకుంటాం కదా మనం ఏ పాపిష్టి ఎదవైనా. ఫస్ట్ వచ్చే శాపం ఎవరికైనా ఏంటంటే, నన్ను ఇంత ఏడిపించావు కదరా, నీ కళ్ళు పోతాయి చూడు అని చెప్పేసి అంటాం. మరి ఎంత పాపిష్టి నా కొడుకు కాకపోతే ఈ పాపిష్టి నా కొడుక్కి ఒంటి నిండా జబ్బులు, బీపీ, వీడికి చిన్నప్పటి నుంచే గుండెలో బొక్క, ఈ బొక్క నా కొడుకుకి గుండెల్లో బొక్క, వీడికి చిన్నప్పటి నుంచే హార్ట్ ప్రాబ్లం అంట. ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఒంటి నిండా షుగరు, కళ్ళు సరిగ్గా కనబడవు, కళ్ళల్లో ప్రాబ్లమ్స్, స్కిన్కు ప్రాబ్లము, ఒంట్లో షుగరు, గుండెల్లో బొక్క. మరి వీడి కిడ్నీలు ఎలా ఉన్నాయో, లేకపోతే అసలు అన్నిటికన్నా పెద్ద ప్రాబ్లం వీడికి బ్రెయిన్లో ఉంది. అందరినీ బెంగేసేసి మనం అవన్నీ మొత్తం అకౌంట్లో వేసేసుకుని మొత్తం నా పప్పుగాడికి వేసుకుని మూట వేసుకుని వెళ్ళిపోవాలి, పలాయనం చిత్తగించాలి, ఏ సింగపూర్కో పోవాలి అని చెప్పేసి మొత్తం మీద సింగపూర్లో ఆస్తులు కొన్నాడు, దుబాయ్లో ఆస్తులు కొన్నాడు, యూకేలో కొన్నాడు, యుఎస్లో కొన్నాడు, అన్ని నామినీల పేరు మీద. ఎవరి డబ్బు? ప్రజల డబ్బు. ఇంత డబ్బు తినేశాడు కాబట్టి, ఇన్ని స్కాములు చేశాడు కాబట్టి ఒంటి నిండా రోగాల పుట్ట. ఒక చెక్కకి చెద పురుగులు పట్టినట్టు ఈ చెత్తనా కొడుకుకి ఒంటిలో ఈ బాడీ పార్టీకి వీడికి రోగం లేదు అని చెప్పండి. మనం ఎంత డబ్బు ఉంటే ఏంది, ఒంటి నిండా రోగాలు. ఛీ, ఇలాంటి చెత్తనా కొడుకు ఈ రోజు బయటకు వచ్చి ప్రెస్ మీట్లు ఏమని చెప్తాడు? ప్రెస్ మీట్లు చాలా thanks, మీరందరూ నాకు సపోర్ట్గా చేశారు, అన్ని పార్టీలు అంట వీడికి వచ్చి సంఘీభావం తెలిపినాయంట, అందరూ రోడ్ల మీదకి వచ్చి అల్లర్లు చేసేసారంట. వీడు నిజంగానే కళ్ళల్లో ప్రాబ్లం ఉందంటే నిజంగానే ఏదో అనుకున్నా కానీ నేను వీడికి నిజంగానే కళ్ళు బెంగినాయి. ఎవరో ఒక్కళ్ళన్నా వచ్చి బయటకు వచ్చి ఏమైనా చేశారా? అల్లర్లు చేశారా? ఎవరైనా వచ్చి సంఘీభావం చెప్పారా? ఒక్క పీకే గాడు మాత్రమే బురద పొంది దొల్లినట్టు దొల్లాడు తప్ప ఏ ఒక్కళ్ళు బయటకు వచ్చి సిబిఎన్ సిబిఎన్ చెప్పి అసలు ఒక చిన్న ఇదేంటి హైదరాబాద్ లోనూ ఎక్కడో పెట్టుకుని చచ్చారు.
50 సంవత్సరాల ఏమో. అసలు విషయం ఏంటంటే ఈడు జైలుకెళ్ళి 50 రోజులు ఉన్న సందర్భంగా నిన్నగాక మొన్న హైదరాబాద్ లో డాన్సులు, ఆ జడ్జినక్కడ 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 అని. అసలు మీరు సిబిఎన్ గురించి ఒక ఏదో తగలబెట్టాడు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అందరికీ కలిపి ఏదో సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ స్టార్ట్ చేశాడు. స్టార్ట్ చేసింది ఎన్ని సంవత్సరాలు ఐదు వచ్చిందంట. అసలు మొత్తం వీడే క్రెడిట్ దొబ్బేయాలి. ఎంత పబ్లిసిటీ పిచ్ అంటే ఈ రోజుకి 50 రోజుల తర్వాత బయటకు వచ్చి కూడా ఇప్పుడు కూడా పబ్లిసిటీనే వాడికి. ఆడు ఎందుకు బయటకు వచ్చాడు? కళ్ళల్లో ప్రాబ్లం ఉందిరా నీకు, ఆపరేషన్ చేయించుకుని మర్యాదగా నువ్వు మళ్ళీ నవంబర్ 28వ తారీఖు వచ్చి లొంగిపో. ఏం చెప్పారు? నవంబర్ 28వ తారీఖు వచ్చి లొంగిపో, నీకు ఒక్క నెల టైం ఇస్తున్నాము, పిచ్చి పిచ్చి ఆశాలు వేసామంటే పడతాయని చెప్పేసి వార్నింగ్లు ఇచ్చి వాడిని బయటికి పంపిస్తే ఆడి పబ్లిసిటీ పిచ్చ.